రెండు వేల ఇరవై సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కడపలో డాక్టర్ వైఎస్ఆర్ ఫైన్ ఆర్ట్స్ అండ్ ఆర్కిటెక్చర్ యూనివర్సిటీని స్థాపించడం జరిగింది ఎవరైనా ఏదైనా ఒక సంస్థను స్థాపించేటప్పుడు కానీ ఒక విద్యా సంస్థను ప్రారంభించేటప్పుడు కానీ ఒక యూనివర్సిటీని ప్రారంభించేటప్పుడు ఎవరితో అయితే అనుమ అనుమతులు తీసుకోవాల్సి ఉంటుందో అనుమతులన్నీ తీసుకున్న తర్వాతనే సంబంధిత సంస్థ కార్యకలాపాలు ప్రారంభమవుతాయి ఏదైనా ఒక ప్రాథమిక పాఠశాలను ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి నుండి ఒక పాఠశాలను ఎవరైనా ప్రైవేటు వ్యక్తి కానీ ప్రభుత్వం కానీ పెట్టాలంటే జిల్లా విద్యాశాఖ అధికారి అనుమతి అవసరం వైఎస్ఆర్ ఆర్టిచర్ యూనివర్సిటీ కడపలో పెట్టాలని హుటాహుటిన నిర్ణయం తీసుకున్నప్పుడు దానికి ఎలాంటి అనుమతులు తీసుకోకుండా జగన్మోహన్ రెడ్డి గారు తన భావమూర్తి ఆయన సురేంద్రనాథ్ రెడ్డి కళ్ళల్లో ఆనందం చూడాలని చెప్పి ఆ కాలేజీని ఏర్పాటు చేయడం జరిగింది ఆర్కిటెక్చర్ కాలేజీ ప్రారంభించేటప్పుడు కౌన్సిల్ ఆఫ్ ఆర్కిటెక్ ఆర్కిటెక్చర్ సంస్థ నుంచి అంటే కేంద్ర ప్రభుత్వ సంస్థ నుంచి వాటి అనుమతులు తీసుకోవాల్సి ఉంటుంది ఇప్పుడు మనం మడి మెడికల్ కాలేజీకి సంబంధించిన మన ఊర్లో ఉండే చూస్తా చూస్తూ ఉన్నాం మెడికల్ కాలేజీని ప్రారంభించాలంటే నే నేషనల్ మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా వల్ల అనుమతులు ఉన్నప్పుడు మాత్రమే ఆ కాలేజీ ప్రారంభమవుతుంది దాంట్లో సీట్లు భర్తీ చేస్తారు అదేవిధంగా ఆర్కిటెక్చర్ కాలేజీ ప్రారంభించాలంటే నేషనల్ కౌన్సిల్ ఆఫ్ ఆర్కిటెక్చర్ అనుమతులు తీసుకో తీసుకోవాల్సి ఉండగా ఎలాంటి అనుమతులు తీసుకోకుండా ఎలాంటి సిబ్బందిని అంటే ఫ్యాకల్టీని నియమించకుండా ఎలాంటి భవనాలను నిర్మించకుండా దాన్ని ఏర్పాటు చేయడం జరిగింది తాత్కాలిక సిబ్బందిని తీసుకున్నారు కేవలం తన భావమర్జీ సురేంద్రనాథ్ రెడ్డి ఒక్కరు మాత్రమే రిజిస్టార్గా పర్మనెంట్ ఎంప్లాయ్ మిగతా ప్రిన్సిపాల్ కానీ మిగతా చదువు వాళ్ళు కానీ నాన్ టీచింగ్ సిబ్బంది కానీ అందరినీ కూడా తాత్కాలిక పద్ధతిలో తీసుకొని నియమించడం జరిగింది ఒక చిన్న ఒక సెంటులకు భవనాన్ని కూడా నియమించలేదు అంటే రెండు వేల ఇరవై ఇరవై ఒకటో సంవత్సరం ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై ఇరవై మూడు సంవత్సరాల్లో వందలాది మంది విద్యార్థిని విద్యార్థులు కా యూనివర్సిటీలో చేరడం జరిగింది ఈరోజు ఈ మూడు సంవత్సరాలకు సంబంధించిన విద్యార్థుల భవిష్యత్ అగమ్య గోచరంగా తయారైంది సిఓఏ అనుమతి తీసుకోనందున వారికి ఈ విద్యా సంవత్సరంలో అంటే రెండు వేల ఇరవై సంవత్సరంలో చేరిన వాళ్ళు రెండు వేల ఇరవై సంవత్సరంలో బయటికి వెళ్ళిపోతారు ఐదు సంవత్సరాల కోర్సు వాళ్ళకు ఎవరు సర్టిఫికేట్ ఇవ్వాలనేది తెలియదు యూనివర్సిటీ సర్టిఫికెట్ ఇస్తే వారికి ఎవరు కూడా భారతదేశంలో ఎలాంటి ఉద్యోగం అయ్యేవరో ఆ సర్టిఫికేట్ చల్లదు ఇది ఇట్లా పెట్టుకోనుంటూ నిన్న జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వము లోకేష్ గారు గారు పట్టించుకోవడం లేదు పిల్లల భవిష్యత్తు అవుతోంది అని చెప్పి నిన్న పులివెందుల్లో మాట్లాడడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారికి సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా నువ్వు కరోనా టైంలో మేము పర్మిషన్లు తీసుకోలేదని చెప్తున్నావు కరోనా టైంలో నువ్వు కాలేజీ పెట్టాల్సిన ఏముంది కరోనా టైంలో కాలేజీకి ఎవరు వస్తారని చెప్పి నువ్వు కాలేజీ కాలేజీని అనుమతించి కాలేజీలో అడ్మిషన్లు తీసుకున్నావు సరే ఇరవై ఇరవై ఒకటి ఇరవై ఒకటో సంవత్సరానికి కరోనా లేదు ఇరవై ఒకటి ఇరవై రెండుగా నువ్వు ఎందుకుగాను అనుమతులు తీసుకోలే ఇరవై రెండు ఇరవై మూడుకి ఎందుకుగానో అనుమతులు తీసుకోలే నీ వైఫల్యాలను పక్కన పెట్టుకొని ఈరోజు ఈ ప్రభుత్వం చేయలేదని చెప్పి నంగనాజు మాట్లాడు మాట్లాడుతా అంటే మొగురిని కొట్టి మొగసాలకి ఎక్కినట్లుంది ఆయన వ్యవహారం ఇరవై రెండు ఇరవై మూడు వరకు మూడు సమ మూడు విద్యా సంస్థలకు సంబంధించిన విద్యార్థుల పరిస్థితి అగమ్య గోచరానికి ఈరోజు ఇబ్బందులు పడుతున్నారంటే దానికి కారణం జగన్మోహన్ రెడ్డి మరియు ఈ పార్లమెంటు సభ్యుడైన అవినాష్ రెడ్డి ఏ రోజైనా సరే నువ్వు కేంద్ర కేంద్ర ప్రభుత్వం దగ్గరికి ఢిల్లీకి అనేక సందర్భాల్లో వినావు ఏ రోజైనా దీనికి మా ఆర్కిటెక్చర్ యూని యూనివర్సిటీకి అనుమతి ఇవ్వమని చెప్పి సిఓఏకి మీరు కానీ మీ మంత్రులు కానీ మీ పార్లమెంటు సభ్యులు కానీ ఎవరైనా పోయినారా ఒకసారి చెప్పాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు డిమాండ్ చేస్తున్నారు ఏ ఒక్క లెటరు సీఓఏకి మీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి మీ దగ్గర నుంచి మీరు ముఖ్యమంత్రి హోదాలో కానీ లేకపోతే మీ పార్లమెంటు సభ్యులు కానీ ఏ ఒక్కరోజైనా సరే అనుమతి ఇవ్వమని చెప్పి మీరు అర్థించారని ప్రశ్నిస్తున్న రెండు వేల ఇరవై నాలుగు జూలై ఒకటి రెండు తేదీలలో ఈ రాష్ట్ర ప్రభుత్వం లోకేష్ బాబు గారు విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత సీఓఏకి లెటర్ రాయడం జరిగింది ఇట్లా కడపలో ఉన్న యూనివర్సిటీలో ఈ మూడు విద్యా సంవత్సరాలకు సంబంధించిన పిల్లలు ఇబ్బంది పడుతున్నారంటే జూలై ఒకటి రెండు తేదీలలో ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది ఇన్స్పెక్షన్ చేసిన తర్వాత ఇరవై ఆరో తారీఖున అదే నెల ఇరవై ఆరో తారీఖు నోటీసులు ఇచ్చినారు మీరు పెట్టిన కాలేజీకి మీ రాష్ట్రంలో ఉన్న కడపలో ఉన్న కాలేజీకి ఎలాంటి పక్కా భవనాలు లేవు ఏ ఒక్కరు కూడా శాశ్వత ఉద్యోగులు లేరు అందరూ కూడా అడగ అడగ పద్ధతిలోనూ అవుట్సోర్సింగ్లోనూ కాంట్రాక్ట్ బేసిస్లోనూ దీన్ని నడుపుతున్నారు ఇట్లాంటి కాలేజీకి ఇట్లాంటి యూనివర్సిటీకి మేము అనుమతి ఇవ్వలేమని చెప్పి రాయడం జరిగింది మళ్ళీ దీనిపైన ఆగస్టు ఏడవ తేదీన రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ సివైకి వివరణ ఇవ్వడం జరిగింది ఏమని మళ్ళా మళ్ళా ఆ నోటీసులలో మళ్ళీ ఇంకోసారి చెప్పినారు క్యాడర్ ఇవన్నీ అని చెప్పేసి క్యాడర్ వైజ్ క్యాడర్ వైజ్ మళ్ళీ మేము ఏడో తేదీ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఒక రిప్లై ఉంది సీఓఏ నుంచి మీ దగ్గర క్యాడర్ వైజ్ ఫ్యాకల్టీ లేదని చెప్పి ఇరవై ఇరవై ఒకటి ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై ఇరవై మూడు బ్యాచ్లకు అనుమతులు ఇవ్వమని చెప్పి ఇరవై ఐదు పది రెండు వేల ఇరవై నాలుగు నాడు రాష్ట్ర ప్రభుత్వానికి సివోఏ స్పష్టం చేసింది అంటే మీరు ఒక డూప్లికేట్ కాలేజీని నిర్మాణం చేసుకుని అక్కడ చదువులు చెప్తున్నారు దాంట్లో చదువులు చెప్తున్నారు చదువులు చెప్పేదానికి టీచర్లు లేరు ఉండేదానికి గదులు లేవు ఇట్లాంటి పరిస్థితులలో మేము తప్పు చేయలేమని చెప్పి సిఓఏ రాష్ట్ర ప్రభుత్వానికి స్పష్టంగా చెప్పడం జరిగింది తర్వాత మళ్ళా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము నవంబర్ ఇరవై తేదీన ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ సమావేశం జరిగింది ఆ సమావేశ ఆ సమావేశంలో ప్రిన్సిపాల్ను అసోసియేట్ ప్రొఫెసర్స్ను అసిస్టెంట్ ప్రొఫెసర్స్ను తాత్కాలిక పద్ధతిలో నియమిస్తాము అదేవిధంగా బిల్డింగులు కట్టేదానికి కూడా మేము ప్రయత్నిస్తున్నాము కాబట్టి అనుమతి ఇవ్వమని చెప్పడం జరిగింది దానికి కూడా దీనికి దీనికి ఈ పోస్టులు మంజూరు చేయమని ఆర్థిక శాఖ అదేవిధంగా రెండవ తారీఖున తర్వాత నవంబర్ రెండవ తారీఖున డిసెంబర్ రెండవ తారీఖున సీఓఈ కూడా తెలపడం జరిగింది ఈ అన్ని విషయాలు మేము ఈ విధంగా చేస్తామని చెప్పి ఇంత జరుగుతున్నా కూడా ఇటీవల గత ఐదారు రోజులుగా ఐదారు రోజులు కానీ గత పక్షం రోజులుగా విద్యార్థిని విద్యార్థులు అక్కడ ఆందోళన చెందుతూ ఉన్నారు గతంలోనే దానికి సంబంధించి మేము మాట్లాడడం జరిగింది వైస్ ఛాన్సలర్ విశ్వనాథ్ గారితోనూ అదేవిధంగా యాప్సీ చైర్మన్తోనూ టెక్ హైయర్ ఎడ్యుకేషన్ సెక్రటరీ కోనాశీశర్ గారు వాళ్ళందరితో ఒక మాట్లాడి విద్యార్థులకు న్యాయం చేయమని చెప్పి చెప్పడం జరిగింది ఇవన్నీ జరుగుతూ ఉంటే రెండు వేల ఇరవై ఇరవై నాలుగు జూన్ మధ్యకాలంలో ఏ రోజు కూడా ఆర్కిటెక్చర్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా నుంచి అనుమతులు తీసుకుని రావాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఏ మాత్రం కూడా ప్రయత్నం చేయకోకుండా కేవలం కరోనా సాగు చెప్పి ఈరోజు మాట్లాడడం జరుగుతుంది రెండు వేల ఇరవై నాలుగులో కరోనా లేదు రెండు వేల ఇరవై మూడులో కరోనా లేదు రెండు వేల ఇరవైలో కరోనా లేదు రెండు వేల ఇరవై ఒకటిలో కరోనా లేదు రెండు వేల ఇరవై ఆఖరికల్లా మొత్తం వ్యాక్సినేషన్ కూడా పూర్తి కావడం జరిగింది ఆ రోజు పట్టించుకోకుండా ఈరోజు విద్యార్థులకు అన్యాయం జరుగుతుంది అని చెప్పి ఈ ప్రభుత్వం పైన అభూతమైన అసత్య ప్రచారాలు చేయడం జరుగుతుంది దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం ఇటీవలనే లోకేష్ బాబు గారు కూడా దేవిన దృష్టి సారించడం జరిగింది నేను మొన్న నెల్లూరు పర్యటనలో ఆ దృష్టికి తీసుకొని వచ్చినప్పుడు రేపు రేపు పుట్టపర్తి పర్యటనకు గౌరవ ముఖ్యమంత్రి గారు విద్యాశాఖ మంత్రి గారు రావడం జరిగింది ఆ పిల్లలను ఆ యూనివర్సిటీ సిబ్బంది అందరిని కూడా నా దగ్గరికి రమ్మని చెప్పి నాకే మంత్రి గారు స్వయంగా చెప్పడం జరిగింది రేపు వాళ్ళందరినీ కూడా ఒక పది మంది విద్యార్థులందరినీ కూడా కుట్రతి వాళ్ళందరినీ తొడుకొనిపోయి వారందరికీ కూడా మంత్రి ద్వారా భరోసా ఇవ్వడం జరుగుతుంది అంతేకాకుండా ఇంకా కన్వీనర్ నియమించలేదని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఉన్నారు అంటే ఆర్కిటెక్చర్ యూనివర్సిటీలో కొత్తగా చేరే ఈ విద్యా సంవత్సరంలో చేరే పిల్లలకు చే పరీక్ష రాయాలంటే మళ్ళీ ఎంట్రన్స్ రాయాల్సి ఉంటుంది వాళ్ళంతా ఆ ఎంట్రెన్స్ రాయాల ఎంట్రెన్స్ రాసేదానికి దాంట్లో తగిన సిబ్బంది లేరు అనుమతులు లేవు ఏ విధంగా చేయాలని దానిపైన ప్రభుత్వం తర్జన బర్జలు పడుతూ ఇటీవలనే ఆప్సీ చైర్మన్ గారికి లేఖ కూడా రాయడం జరిగింది ఒక కన్వీనర్ను నియమించమని చెప్పి చెప్పడం జరిగింది అంతేకాకుండా గత ప్రభుత్వంలో కొంత రెగ్యులర్ ఫ్యాకల్టీని నియమించాలని నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళే హైకోర్టుకు స్టే తీసుకొని రావడం జరిగింది అంటే అనేక రకాలైన అవాంతరాలు వచ్చ వస్తున్న పరిస్థితులలో జగన్మోహన్ రెడ్డి గారు ఎంతసేపు కడపలో తన తండ్రి పేరు మీద యూనివర్సిటీ పెట్టినా తన బామార్దిని రీజ్ పెట్టినా తా తనకు కావాల్సిన మాగాదును తమ కార్యకర్తలందరినీ అక్కడ కాంట్రాక్ట్ బేసిస్లో అవుట్సోర్సింగ్లో ఉద్యోగాలు నియమించి వారికి ఉపాధి కల్పించామనే ఆలోచన చేశాడు తప్ప విద్యార్థుల భవిష్యత్తును ఏ రోజు కూడా పట్టించుకొని పోలేదు ఏ రోజైనా మీరు అధికారంలో నాలుగు సంవత్సరాల్లో ఏ ఒక్క గంటైనా ఏ ఒక్క నిమిషమైనా కడప ఆర్కిటెక్చర్ యూనివర్సిటీ గురించి ఆలోచన చేసిన పరిస్థితి లేదు ఈరోజు ఆయన చేసిన పాపాలన్నింటినీ కూడా ఈరోజు మేమేదో పాపాలు చేసినట్టు మేము తప్పు చేసినట్టుగా మాట్లాడుతున్నారు ఏదైనా జరుగుతా జరుగుతూ ఉందంటే వాళ్ళకి న్యాయం జరగాలనే పరిస్థితి అంటే ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాతనే సంబంధిత అధికార యంత్రాంగంతో మాట్లాడడం జరుగుతుంది ఇది చిన్న చిన్న తప్పులైతే అయితే సర్దిద్దేదానికి అవకాశం ఉంది జీరో మొత్తం ఈ యూనివర్సిటీనే జీరోలో జీరో ఉంది జీరో నుంచి ఒకటి రెండు ముందు పోసింది ఫ్యాకల్టీ లేరు బంగారు బిల్డింగులు లేరు అనేక కోర్సులలో కొన్ని సబ్జెక్టులకు అయితే పిల్లలు చేరే పరిస్థితి లేదు ఆర్కిటెక్చర్ యూనివర్సిటీ అంటే ఈ ప్రపంచాన్ని అద్భుతంగా నిర్మించే విద్యార్థులను తయారు చేసే యూనివర్సిటీ దాంట్లో చదువు రా వచ్చిన వాళ్ళను చదువు రానోళ్ళను అర్థపర్తం లేని లెక్చర్లందరినీ నియమించడంతో వాళ్ళు ప్రతిభ బయటికి వెలిగిదీసే పరిస్థితి ఉండదు వారందరూ కూడా మామూలు ఇంజనీర్లుగా తయారవుతారు తప్ప అద్భుతమైన ఇంజనీర్లుగా తయారు కావాలనే పరిస్థితితో ప్రపంచంలో ఎక్కడైనా సరే భారతదేశం నుంచి అమెరికాకు ఇంగ్లాండ్కు ఆర్కిటెక్చర్ కోర్సులు చదివేదానికి వందల వేలాది మంది విద్యార్థిని విద్యార్థులు పోతున్నారు కానీ ఈ యూనివర్సిటీలో పిల్లలు చేరడం లేదంటే కారణం అక్కడ సరైన కౌ సౌకర్యాలు సరైన ఫ్యాకల్టీ లేనందువల్లే ఇంత మంచి యూనివర్సిటీలో కూడా చేరడం లేదు ఏదైనా ఒక సంస్థను ఏర్పాటు చేసేటప్పుడు ఒక విద్యా సంస్థను ఏర్పాటు చేసేటప్పుడు మంచి చెడ్డలను బేరీజ్ చేసుకోవాలా ఇక్కడ ఆ పరిస్థితి ఉందా ఈ రాష్ట్రంలో దీన్ని ముందుకు పోగలమా దీన్ని కాల్చిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏమి అని ఆలోచించాలా నేను జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతున్నా నేను ప్రైవేట్ బిల్డింగ్లలో ఎలాంటి ఫ్యాకల్టీ లేకుండా నేను దీన్ని పెట్టినట్టును మెడికల్ కాలేజ్ ఎందుకు కానీ ఓపెన్ చేయలేకపోయినా గవర్నమెంట్ హాస్పిటల్ చేసిన కదా ఇదే పరిస్థితి ఉండేటప్పుడు నేషనల్ మెడికల్ కౌన్సిల్ అనుమతులు లేకోకుండా ఇప్పుడు ఏదైతే నువ్వు కౌన్సిల్ ఆఫ్ ఆర్కిటెక్చర్ కౌన్ డిపార్ట్మెంట్ నుంచి అనుమతులు తీసుకోకుండా ఈ కాలేజీని ఏర్పాటు చేసినావు కదా వైఎస్ఆర్ ఆర్కిటెక్చర్ యూనివర్సిటీని మెడికల్ కాలేజీని ఎందుకని ఏర్పాటు చేయలేకపోయినా ఊళ్ళో పాత ఏరియా హాస్పిటల్ చేసి ఉండొచ్చు కదా ఎందుకని బిల్డింగ్లు కట్టి బిల్డింగ్లు కట్టినా కూడా ఈరోజు ఎన్ఎంసీ పర్మిషన్ ఇవ్వలేదంటే కారణం ఏదైనా కానీ ఒక సంస్థను ఏర్పాటు చేసేటప్పుడు ఒక ప్రాతిపదిక ఉంటుంది అట్లాంటి అన్ని వదిలేసి ఈరోజు ఇష్టానుసారంగా వ్యవహరించి ఈరోజు మళ్ళీ పిల్లోలకు అన్యాయం జరుగుతుందని చెప్పి నీ పాపాలన్నీ నువ్వు చేసిన పాపాలన్నీ కూడా మళ్ళీ ఇంకోరికి ఆపాదించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం సరికాదు జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా కూడా మేము తప్పు చేశాం మా వలన మా నిర్లక్ష్యం వలన మా అలసత్వం వలన విద్యార్థులకు అన్యాయం జరిగిందని చెప్పి మీరు పిల్లలకు క్షమాపణ చెప్తే మీకు ప్రాయశ్చిత్తం జరుగుతుంది లేకపోతే ఖచ్చితంగా విద్యార్థిని విద్యార్థులు మాత్రం మీరు చేసిన పాపాలను ఎప్పటికూడా క్షమించారని చెప్పి స్పష్టంగా చెప్తాను నా త్వరలోనే ఆర్కేజర్ విద్యార్థిని విద్యార్థులందరూ కూడా స్పష్టంగా విజ్ఞప్తి చేస్తాను త్వరలోనే మీకున్న సమస్య పరిష్కారం అవుతుంది రేపు లోకేష్ గారు కూడా మీకు స్పష్టమైన హామీ ఇవ్వడం జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఖచ్చితంగా మీరు కూడా మీరు చేస్తున్న సమ్మెను వెటనాడి కళాశాలకు పోయి పాఠాలు నేర్చుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాను అది కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే నేను లోకేష్ బాబు గారితో మాట్లాడిన తర్వాత సంబంధిత విద్యార్థిని విద్యార్థులకు చెప్పడం జరిగింది పలానా పదవ తారీఖు మీరు విద్యాశాఖ మంత్రి గారు మిమ్మల్ని ఆహ్వానించారు మిమ్మల్ని కలిసి మీ సమస్యను సానుకూలంగా ఉంటారని చెప్పిన తర్వాత అక్కడ ఉన్న విద్యార్థి సంఘాలలో కొంతమంది వైఎస్ఆర్సీబీ విద్యా సంఘాలు కూడా ఇలాంటి రెచ్చగొట్టే కార్యక్రమానికి అక్కడ చేపట్టడం జరుగుతుంది రోజు కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వాళ్ళు కొంతమందిని తీసుకొని వచ్చేసి అంటే ఇది నేను డిమాండ్ చేసి ఉంటేనే ఈ సమస్య పరిష్కారం అయిందని చెప్పుకునేదానిక పది మందిని పిలిపించుకొని నిన్న సో చేసి అంతా చేయడం జరిగింది ఆయన విద్యార్థులను చూడండి విద్యార్థులకు అన్యాయం చేయొద్దని ఎవరు అన్యాయం చేస్తున్నారు అన్యాయం చేసింది ఎవరు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి డిమాండ్ చేసినారును జగన్మోహన్ రెడ్డి గారి బెదిరింపులకు భయపడో విద్యార్థుల సమస్యలను పరిష్కరించడం లేదు ఈ రాష్ట్రంలో పార్టీలో పిల్ల చదువుకునే పిల్లలకు మతాల లేవు కులాలు లేవు ఏ ప్రభుత్వ హయాంలో ఏర్పాటు చేసినా కూడా ఆ విద్యా సంస్థలను అభివృద్ధి చేయడం ఆ విద్యా సంస్థల్లో చదువుకుంటున్న పిల్లలకు ఎలాంటి ఇబ్బందులు రాకోకుండా వారి సుదీర్ఘ భవిష్యత్తుకు బాటలు వేసేదానికి ప్రభుత్వం సంసిద్ధంగా ఉంది